గుప్తలిపి శాస్త్రం, క్రిప్టోగ్రఫీ, శతాబ్దాల క్రితమే సాంకేతిక లిపులు, secret codes or modern intelligence. భారతీయులు వేల ఏళ్ల క్రితమే సాంకేతిక లిపులు, coded messages ఇంకా హిడెన్ మ్యాథ్ సిస్టమ్ వాడారు. గుప్తలిపి అంటే కేవలం సీక్రెట్ రైటింగ్ కాదు, సందేశాలను రక్షించే శాస్త్రం, ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ. మన పూర్వ భారతీయులు మూడు ప్రధాన క్రిప్టోగ్రఫిక్ సిస్టమ్స్ వాడారు. మూల గుప్తలిపి, బేసిక్ సబ్స్టిట్యూషన్ సైఫర్. కౌటిల్య అర్థశాస్త్రంలో లెటర్స్ ని మార్చి రాస్తే శత్రువులు చదవలేరని స్పష్టంగా చెప్పారు. ఇది మోడర్న్ టర్మ్ సబ్స్టిట్యూషన్ సైఫర్. మూల వ్యవస్థ లిపి, రివర్సల్ అండ్ ప్యాటర్న్ ఎన్కోడింగ్. పురాణాల్లో మూల విపరిణామ లిపి ఉంది. అక్షరాల క్రమాన్ని మార్చి ప్యాటర్న్ బేస్డ్ కోడ్స్ సృష్టించే పద్ధతి. Today's concept string reversal algorithm. అక్షరకుటల శాస్త్రం, మ్యాథమెటికల్ క్రిప్టోగ్రామ్స్. చంద్రగుప్త చాణక్య కాలంలో గూఢచారులు సందేశాలను నెంబర్స్, లెటర్స్ కాంబినేషన్ గా రాశారు. This is similar to alpha numeric encryption. Hidden message systems, steganography. కాగితంపై కాకుండా వస్త్రాల్లో, నాణాల అంచుల్లో, కళాకృతుల్లో మెసేజెస్ దాచేవారు. ఇది modern term steganography. Temple code geometry. కొన్ని దేవాలయాల్లో మండల ప్యాటర్న్స్ లో మ్యాథమెటికల్ కోడ్స్ దాచబడ్డాయి. These acted as encrypted astronomical data. ఇది కేవలం చరిత్ర కాదు, ప్రోయాక్టివ్ సెక్యూరిటీ సైన్స్. భారతీయులు క్రిప్టోగ్రఫీని రాజనీతి, యుద్ధ నియమాలు, జ్యోతిష గణితం ఇంకా గూఢచార వ్యవస్థ ఇవన్నీ రక్షించడానికి వాడారు. సాంకేతిక లిపులు, రహస్య సందేశాలు, ఈ శాస్త్రాన్ని శతాబ్దాల క్రితమే అభివృద్ధి చేసిన నాగరికత భారత్. ఈ వీడియోతో మీరు కొత్త విషయాన్ని నేర్చుకున్నారంటే కామెంట్ చేయండి భారత్ ఫస్ట్ అని. ఈ సిరీస్లో మనం ఏన్షియంట్ ఇండియా యాభై ఇన్నోవేషన్స్ గురించి చెప్తున్నాము. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you.